Friends, అస్సలాము అలైకుం, welcome back to SK rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
మా హస్బెండ్కి చెన్నై అయితే ట్రాన్స్ఫర్ అయిందండి.
ఒక నెల అయితే అవుతుందండి. మేము కూడా వచ్చేసాము. నెల తర్వాత మేము కూడా మా హస్బెండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాను. వచ్చి 2 డేస్ అయింది. ఇంకొన్ని ఇంట్లో ఐటమ్స్ తీసుకోవాలైతే మా పిల్లలు అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారు. షాప్ అయితే కొంచెం దగ్గరలోనే అండి. ఒకసారి అయితే చూపించారు, వచ్చిన రోజు అయితే చూపించారు. ఇంకా సరే అని వెళ్తున్నాను. చెన్నైకి అయితే వచ్చేసామండి. ఇల్లు చూస్తేనే మీకు అర్థమైపోయింది. నాకు మా పిల్లలు చూపిస్తారంట షాపు, ఎందుకంటే డైలీ మార్నింగ్ నైట్ అయితే ఇద్దరు వెళ్తూ ఉన్నారు షాప్కి. వాళ్ళిద్దరు అయితే తీసుకెళ్తారంట. నేనైతే వెళ్తున్నానండి మా పిల్లల్ని తీసుకొని అయితే బయలుదేరుతున్నాను. బయట అయితే ఇలా ఉంటుందండి. 2 హౌసెస్ ఉంటాయి. ఇటు ఒక హౌస్, ఇటు ఒక హౌస్ అయితే ఉంటుంది.
मैं सोमवार इस बाजू में था ना बोलूंगा। मैं वाइफ तुलसी खोला।
मैं काटती हूँ। लो सी एक
बैठ के ती मैं ये तो मैं सामने वो साइड का घर दिखता ना।
जाएंगे अच्छा
आजा।
राइट जाना। अरे बस आती ना।
हाँ।
School bus.
ఈ షాప్కి అయితే వచ్చామండి. ఈ షాప్లో వచ్చేసి ఆయిల్ ప్యాకెట్స్ లేవంట. పక్కనే మెగా మార్ట్ ఉంది రిలయన్స్ది. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ అయితే
ఎగ్స్ 6 6 क्या लेते हैं? ड्रिंक लेते हैं? लेना పాప్కార్న్ बोल।
ఇంకా అన్నీ అయితే ఐటమ్స్ తీసుకున్నామండి కావాల్సినవి. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము.
सर गाड़ी था। इधर साइड में इधर साइड। चल, अरे कहाँ मिट्टा चल गया, चलो।
కూడా తీయలేదండి, పిల్లలు పైకి వెళ్దాం రా అంటే సరే అని వచ్చాము. ఇంకా మా పిల్లలైతే ఇద్దరు స్ప్రైట్ బాటిల్, కోకో బాటిల్ తీసుకొచ్చి తాగుతున్నారు.
ఇది కూడా పోషణ చేస్తావా? ఇదిగోండి, ఇది కోక్ పీతావా? కోక్ పీతావా?
ఊరికి వెళ్ళేసరికి కొంచెం కొంచెం తెలుగు అయితే వచ్చిందండి మా పిల్లలకి. ఒక నెల అక్కడ ఉన్నాం కదా, కొంచెం తెలుగు అయితే మాట్లాడుతున్నారు. వచ్చేసి మామిడికాయ చెట్టు అండి. కొంచెం చీకటి పడ్డది కదా, సరిగ్గా కనిపించట్లేదు. అది కూడా అదే, ఈ చుట్టూ ఉన్నాయి కూడా మామిడికాయ చెట్లే. వెళ్ళారండి. స్ట్రైట్గా వెళ్తే మెయిన్ రోడ్ వచ్చింది, ఆ రోడ్నైతే వెళ్ళొచ్చాను.
అపార్ట్మెంట్ చుట్టూ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మున్సిపాలిటీ ఆఫీస్ అంటారు కదా, అదండి. వెనకంతా అదే. ఇంకా ఇక్కడ పిల్లలు మాట్లాడుతుంటే మా పిల్లలు చూస్తున్నారు. ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి చాలా బాగుంది. బీహార్లో ఉన్నప్పుడు బట్టలు పైన ఆరేసుకోవాలంటే చాలా భయం వేస్తూ ఉండేదండి, ఎవరో తీసుకెళ్తారు అని. ఇక్కడైతే అలాంటి భయం ఏమీ లేదు. ఇక్కడ చూసారా, సింగిల్ రూము, గార్డెన్ హౌస్ చాలా బాగుంది పక్కన.
ఇంటికైతే వచ్చానండి. నేను ఏమేమి తీసుకొని వచ్చానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. నాకైతే తమిళ్ అస్సలు రాదండి. అది హాఫ్ కిలో ఇది హాఫ్ కిలో ఈ అని సైగా చేశాను, కొంచెం ఇంగ్లీష్లో మాట్లాడాను. ఇంకా రేషన్ సామాన్ అయితే 4 ఐటమ్స్ తీసుకున్నాను, మా హస్బెండ్ తీసుకొని వస్తారని చెప్పేసి. ఎందుకంటే అవి మెయిన్ కావాలి కదా ఇప్పుడు. ఇంకా ఇల్లు అనేది ఏం సర్దుకోలేదు. ఏం తీసుకొచ్చానో మీతో షేర్ చేసుకుంటాను. తమిళ్ రాకపోయినా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చాను వెళ్ళి. ఫస్ట్ వచ్చేసి విమ్ అండి, విమ్ జెల్ ఒకటి తీసుకున్నాను.
ఇది వచ్చేసి రిన్ సర్ఫ్ ఆయిల్ ప్యాకెట్. కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి నా దగ్గర, అందుకని మెయిన్ కావాల్సినవే తీసుకున్నాను. సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు అయితే 2 తీసుకున్నాను. ఇవి వచ్చేసి కూరగాయలండి. కరివేపాకు చూసారా, మా సైడ్ ఎలా ఇస్తారో అలా ఇచ్చారండి. బీహార్లో ఉన్నప్పుడు ఈ కరివేపాకు కోసం ఎన్ని తిప్పలు పడాల్సి వచ్చిందో చూడండి. కూరగాయలు తీసుకుంటే ఈ కరివేపాకు అనేది ఇచ్చారు. ఎగ్స్ అయితే తీసుకున్నాను. కూరగాయలు వచ్చేసి బెండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, కాయలు, మునక్కాయలు అయితే తీసుకున్నాను. మునక్కాయ ఒక్కొక్కటి వచ్చేసి 10 రూపీస్ అంటండి. 2 మునక్కాయలు అయితే తీసుకున్నాను. కరివేపాకు అయితే చాలా ఫ్రెష్గా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. ఆ బీహార్లో ఉన్నప్పుడు కరివేపాకు కోసం ఎంత ఇబ్బంది పడేదాన్నో చూడండి. మంచి స్మెల్, మంచిగా ఉంది కరివేపాకు. అయితే ఇలా సింపుల్గా vlog అయితే తీసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.